ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. మనము 24 గంటలు జీవితం అనే పోరాటంలో ఎప్పుడు మనది అనేది మనం తెలుసుకోవడానికి ప్రతి నిమిషం, ప్రతి సెకండు మనం పోరాడుతూనే ఉంటాము. అవునండి, మార్నింగు నేను ఒక ఇన్స్టాగ్రామ్లో మీతో ఒక విషయం పంచుకోవాలి. రాహుల్ అనే ఒక వ్యక్తి, అబ్బాయి అనమాట. ఆయన కూడా ట్విన్ ఫ్లేమ్లో ఉన్నట్టున్నారు. ఆయన అసలు క్రయింగ్ ఎట్లా ఉందంటే, డిఎం ఎంత భయంకరంగా ఏడుస్తారంటే అంత భయంకరంగా ఏడుస్తారని ఆ అబ్బాయి చాలా రీల్స్ పెట్టారు. I'm really shocking అనమాట. అంటే ఇక్కడ డిఎఫ్ ఎప్పుడు ఏడవడం అనేది నేను ప్రాక్టికల్గా నేను చూశాను చాలాసార్లు. డిఎఫ్ ఎప్పుడు డిఎం మీద చెప్పడం కానివ్వండి, నెగిటివ్గా థాట్స్ చెప్పడం కానీ అని అనుకున్నాను. కానీ డిఎం కూడా ఆల్మోస్ట్ అసలు అన్నీ కోల్పోయి ఎవరికి ఒక మాట చెప్పుకోలేకుండా తన ఎనర్జీ అనేది ఫుల్ డ్రైన్ అయిపోయి చాలా బాధపడుతూ ఉండడం అనేది తను చాలా బాగా రీల్ చేసి పెట్టారనమాట. I'm very appreciative. I don't know who is he, but I want to share with you everyone. మన ఫ్యామిలీ వాళ్ళు కాబట్టి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఎవరైతే డిఎం ఉన్నారో దయచేసి అంతగా మీరు హార్ట్ పగిలిపోయేలాగా ఏడవకండి. మీ డిఎఫ్ మిమ్మల్ని వదిలి ఎక్కడికి పోదని నేను మాటిస్తున్నాను. ఎందుకంటే ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో డిఎఫ్గా నేను ఉన్నాను కాబట్టి డిఎం కంటే డిఎఫ్ చాలా చాలా అటాచ్మెంట్ ఉంటుంది, ఆయనతోనే ఉంటుంది ఆత్మతో సహా. ఓకేనా? ఓకే, మన రీడింగ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎలా వచ్చింది ఏంటి అనేది చూద్దామండి. మీ మనసులో వ్యక్తి పేరు 3 సార్లు తలుచుకోండి, ఆ రూపము విజువలైజ్ చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, ఇది వచ్చేసి చెప్తాను మీకు. ఏంటంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ అని ఎందుకు వచ్చిందంటే, ఇది వచ్చేసి మీకు మిథున రాశి వాళ్ళదండి. కమ్యూనికేషన్ ఫాస్ట్ ఎనర్జీ ఉంది. మిమ్మల్ని కమ్యూనికేషన్ చేయాలని, మీతో మాట్లాడాలని, మీతోని ఎలాగైనా సరే ఓపెన్ అప్ అవ్వాలని మిథున రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీంట్లో ఫాస్ట్గా ఉందన్నమాట. వాళ్ళ ఎనర్జీ అనేది మీ అంటే ఇన్నర్ హీలింగ్ ఏదైతే చేసుకున్నారో అది భగవంతుడు ఆయనకి పుల్ చేసి మీ దగ్గరికి తీసుకురావడానికి పూర్తిగా నడిపిస్తున్నాడు అనమాట. ఓకేనా? ఏదైతే డిఎఫ్ ఉన్నారో డిఎఫ్ తనని తాను మళ్ళీ ఎంతో అందంగా తయారవుతూ ఎవరిని లెక్క చేయక తన పనిలో తను బిజీగా ఉన్నందుకు చాలా చాలా thanks అని నేను డిఎఫ్కి, నేను కూడా డిఎఫ్ కాబట్టి చెప్తున్నాను. అవునండి, ఈ న్యూ ఇయర్లో మళ్ళీ మిథున రాశి వచ్చింది. న్యూ ఇయర్లో కంపల్సరీ మీకు మంచి రోజులు ఉన్నాయి, సెలబ్రేట్ అనేది ఉంది. మీ డిఎం మీకు ప్రపోజ్ చేయడం కానివ్వండి, ఓపెన్ అప్ అవ్వడం కానీ ఉంటుంది. ఓకే, నా రీడింగ్ ఇంత తొందరగా అయిపోతుందని నేను కూడా ఊహించలేదు. మీకు మీ డిఎంతో ఈ ఇయర్లో అంటే ఈ 2025 ఇయర్లో లాస్ట్ ఈ 2-3 డేస్లో ఎవరైతే కలుస్తారో వాళ్ళకి కంపల్సరీ మ్యారేజ్ అనేది అయితే ఉందండి. ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి మాత్రమే. అంటే ఏమంటారు ఇప్పుడు మూడో ప్రేమించుకున్న వాళ్ళు అది ఇది కాదు. దీంట్లో ట్విన్ ఫ్లేమ్ జర్నీ అంటే చెప్పాను కదా. ఒకవేళ తెలియకపోతే కనుక మీరు నా పాత వీడియోలు చూస్తే కనుక మీకు ఈజీగా అర్థమవుతుంది. మీ ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి ఈ 31st లోపల, 30th లోపల, ఈ 30th లోపల అంటే ఇవాళ 29 కదండి.
29 కదా! ఈ 31 లోపల మీకు ఎప్పుడైతే యూనియన్ అవుతుందో వాళ్ళకి అనేది కంపల్సరీ మీ జర్నీలో మీ ట్విన్ ఫ్లేమ్తో మ్యారేజ్ అవుతుంది. ఓకేనా? ఇది 12 రాసుల వాళ్ళకి వస్తుందండి. ఇప్పుడు చూసిన వాళ్ళకనే కాదు, మళ్ళీ ఇంకెప్పుడైనా 3 ఇయర్స్ చూసినా కానీ, 4 ఇయర్స్ చూసినా కానీ ఈ వీడియో వాళ్ళకి రెజిగ్నేట్ అవుతుంది. Not only 2025, ఇప్పుడు ఏ ఇయర్లో వాళ్ళు ఈ లాస్ట్ వీడియో దాన్ని చూస్తారో ఈ ఎనర్జీ అనేది వాళ్ళకి రెజిగ్నేట్ అవుతుంది. అది కూడా క్లెయిమ్ చేసుకుంటే కనుక. ఓకేనా? Thank you అండి. మీ అమోఘమైన, అపూర్వమైన, చాలా అమూల్యమైన మీ కామెంట్స్ నాకు చాలా చాలా ఎనర్జీ బూస్ట్ చేస్తున్నాయి. నా దైనందిన జీవితంలో నేను ముందడుగు వేయడానికి మీ కామెంట్స్ అనేది ప్రతి ఒక్కటి నాకు ఆశీర్వాదాలుగా, చీకట్లో నడుస్తున్న నాకు ఒక వెలుతురిచ్చే దీపంలాగా పనిచేస్తుందని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. Thank you very much. Have a very nice day.